నమస్కారం, CMR news వార్తలకు స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందు
హరీష్ రావు వెంటనే, హరీష్ రావు వెంటనే, హరీష్ రావు వెంటనే, హరీష్ రావు వెంటనే. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన? హరీష్ రావు వెంటనే. ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
ఈరోజు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకి మా యొక్క నాయకులు ప్రశ్నించడం వల్ల, ప్రశ్నించే గొంతుకు నొక్కేయడం కోసం ఈ రోజున హరీష్ రావు గారిని అరెస్ట్ చేశారు. ఈ అక్రమ అరెస్ట్ను ఖండిస్తూ మేము మా బీఆర్ఎస్ పార్టీ చర్ల మండల నాయకత్వం తరఫున నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా పరిపాలన చేస్తుంది. ప్రజలకు కావాల్సిన అభివృద్ధి కార్యక్రమం చేయకుండా ఆ కార్యక్రమం పక్కన పెట్టి ఎంతసేపు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద దౌర్జన్యాలు, దహనకాండాలు చేయడం జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా గ్రహిస్తూనే ఉన్నారు. భవిష్యత్తులో ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం జరుగుతుందని మేము తెలియజేస్తున్నాం.